హరే కృష్ణ. హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. నా ఛానల్ పేరు వచ్చి ramadevi's world అండి. ఇక మా అయితే ఛానల్లో చాలా Videos అయితే చాలా లాగిపోయినాయి. కానీ కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. లైక్ అయితే మర్చిపోకండి, ఒక లైక్ అయితే చేయండి. గంట సింబల్ నొక్కితే నా Videos మొత్తం వచ్చేస్తాయి. కానీ ఎందుకంటే 1 మంత్ అయిపోయింది ఛానల్ నాది. ఎందుకంటే నా ఫోన్కి ఏదో లాక్ పడింది అనమాట. దానికోసం నేను చాలా బాధపడ్డా. మళ్ళీ ఇంకోటి ఏంటంటే మా పాప ఏం చేసింది, నా ఛానల్ ఇది ఉంటుంది కదా అకౌంట్ నెంబర్, అది మిస్ చేసింది. ఫోన్ చేద్దాం, మా హాస్టల్ ఉంది ఆడికి.
హలో ఆగు, అసలైన స్టోరీ అది కాదండి. అయితే ఫోన్ అనేది రీస్టార్ట్ అయింది, అకౌంట్స్ అన్నీ పోయినాయి. అయితే మా మమ్మీకి అది ఎలా ఓపెన్ చేయాలో తెలీదు, మా అన్నయ్యకి కూడా ఎలా ఓపెన్ చేయాలో తెలీదు. అది నాకు మాత్రమే తెలుసు. పాస్వర్డ్ చెప్పినా కూడా కాల్ చేసినారు నాకు, పాస్వర్డ్ ఏంది అని అడిగినారు కూడా, పాస్వర్డ్ కూడా చెప్పిన, అయినా కూడా వాళ్ళకి లాగిన్ అవ్వలేదు. నేనేం చేసిన ఆ రోజు పాస్వర్డ్ పెట్టే రోజు ఏం చేసిన, ఇంతకన్నా మంచిది అని చెప్పేసి స్క్రీన్ షాట్ తీసి సేవ్ చేసుకున్నా, నా స్నాప్లో సేవ్ చేసుకున్నా. సేవ్ చేసుకుంటే అది ఇప్పుడు బయటపడ్డది, అవును అప్పుడు సేవ్ చేసుకున్నా కదా అని. ఆ పాస్వర్డ్ మా అన్నకు చూపిస్తే అప్పుడు మా అన్న ఫోన్లో లాగిన్ అయింది. మళ్ళీ ఇది మా మమ్మీ ఫోను, ఈ ఫోన్లో కూడా కావట్లేదు, లాగిన్ అవ్వట్లేదు, ఫోన్కి ఏదో లాక్ పడింది. చెప్పు.
కానీ అప్పుడు ఈమె చెప్పడం కూడా మాకు రాంగే చెప్పింది. కానీ ఆమెకి మర్చిపోయింది. నేను కూడా అప్పుడు రాసి పెట్టా కదా మమ్మీ, రాసి పెట్టమన్నా కదా అది ఇది చెప్తుంటే రాసి పెట్టినా నన్ను అదరగొట్టింది. బుక్ అంతా వెతికినాము, అసలు ఎంత కష్టపడ్డాడు మా వాడు కూడా మాకు చాలా కష్టపడ్డాడు. అసలు అది ఎంత ట్రై చేసిండంటే నైట్ కూడా నిద్రపోలే మావాడు. నేనైతే వాడు నిద్రపోనీయలే, నేను నిద్రపోలేదు, ఒకటే వెతుకుడు. ఈ అమ్మ ఒక్కోసారి చికాకు పుట్టేది, ఈ అమ్మ ఏంది ఏం వెతుకుడు ఇదంతా, అది వస్తూనే వస్తుంది, అది దాన్ని ఎక్కడ దాచిపెట్టుకుండొచ్చు, అది దాన్ని కనుక్కొచ్చినాక వస్తుందిలే, మనం ఇప్పుడు ఎంత ట్రై చేసినా రాదని చెప్పిండు. ఇంకా సరేలే తీ అనేసి నాకు ఒక్కొక్కసారి ఏమో మంచిగా మా దాంట్లో గణేశుడి అసలు ఎంత బాగా వచ్చినాయో వీడియోలు అవన్నీ ఫస్ట్ నుంచి తీస్తే చాలా బాగుండేది. కానీ కొన్ని ఇంకా అదృష్టం, నా అదృష్టం ఏంటంటే కొన్ని కొన్ని అక్కడక్కడ కొన్ని వీడియో అట్లా ఉండిపోయినాయి, లేకుంటే అవి కూడా అయిపోతుండే. అవి మొత్తము రీస్టార్ ఏమంటాము మొత్తం
రీస్టార్ట్ అయింది ఫోన్ మొత్తం రీస్టార్ట్ అయింది, అకౌంట్స్ అన్నీ పోయినాయి.
అవి
దానికి నాకు సంబంధం లేదనుకోండి, అది మా మమ్మీ రీస్టార్ట్ చేసింది. మళ్ళీ అది ఎలా లాగిన్ అవ్వాలో తనకే తెలీదు, మళ్ళీ నన్నే అడుగుతుంది. తప్పెవరిదో మీరే చెప్పండి.
చాలా కానీ చాలా బాధపడ్డా, ఎందుకంటే నేను అంత కష్టపడ్డా, చాలా కష్టపడ్డా మేమైతే వీడియోకి.
అయ్యా
కానీ 4000 వాచ్ టైం కూడా అయిపోయింది, నాకు ఆ సంతోషం కూడా లేదు. మీకు ఇది కూడా వీడియో తీద్దాం అనుకున్నా, అది మరొకసారి పెడతా నేనైతే. కానీ చాలా కష్టపడ్డాం. ఫస్ట్ సెకండ్ 2 స్టెప్స్ అయిపోయినాయి, ఇప్పుడు థర్డ్ స్టెప్ అనమాట. ఇప్పుడు మనీ పడే టైంలో నాకు అట్లా అయినందుకు చాలా చాలా బాధపడ్డా, ఏడ్చిన, ఏంది నాకు ఇంత కష్టపడి అట్లా అయిపోయింది అంటే మనీ కోసం అయితే కాదండి. నేనైతే ఏంటంటే మనము ఇప్పుడు టెంపుల్కి వెళ్ళినాం అనుకో, అవన్నీ మనకి మెమోరీ లాగా ఉంటుంది.
ఒక మెమొరీ లాగా అది ఎప్పటికి ఉంటుంది.
ఇవన్నీ ఇప్పుడు మనము వాట్సాప్, ఇప్పుడు మన ఫొటోస్ వీడియోస్ అవన్నీ దిగుతాం కానీ అవన్నీ ఎప్పటికి వెళ్ళిపోతాయి. మనం యూట్యూబ్లో పెట్టుకున్నామంటే అవి మనం ఎప్పుడు సెర్చ్ చేసినా వచ్చేస్తూనే ఉంటాయి. నాకు అదొక్కటి చాలా బాగా నచ్చింది. మనీ లేకున్నా మంచిదే కానీ అవన్నీ మనకి మంచిగా ఉందని ఏమంటారు మెమోరీస్, అవి నాకైతే చాలా బాగా నచ్చినాయి. అందుకే నేను ఏం తయారు చేసినా, ఏ ముగ్గు చేసినా, నేను ఏం చేసినా కూడా నాకు అవన్నీ నాకు చాలా బాగా నచ్చింది అనమాట. వాటి కోసమే నేను యూట్యూబ్ ఎంచుకున్నా. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను మనీ కోసం కూడా కాదు, నేను ఏమని రెడీ చేసినా, నేను ఇల్లు డెకరేషన్ చేసుకున్నా. ఒకప్పుడైతే ఇంకా చాలా ఓపిక ఉండేది, చాలా చాలా మస్తు చేసుకునేదాన్ని. కానీ అప్పుడు నాకు అంత పేరు కూడా లేదు, అసలు ఇట్లా చేస్తుంది, ఇంత మంచి సెట్ చేసుకుంటుంది అనేసి పేరైతే లేదు నాకు. కానీ ఎప్పుడైతే యూట్యూబ్ పెట్టినో, ఎందుకు నవ్వుతున్నావే నువ్వు? నీకు చెప్తానే ఉంటుంది సోది అంటది.
సరే పాయింట్కి రా మమ్మీ.
చెప్పు.
అయితే ఇక ఛానల్స్ అనేది ఇట్లా వెళ్ళిపోయినాయి. మా అన్న దాంట్లో లాగిన్ అయితే అయినా నేను, అంటే మా అన్ననే లాగిన్ అయ్యిండు మా అన్న ఫోన్లో. మొత్తం వీడియోస్ అన్నీ ఈ మొబైల్లో రికార్డ్ చేసి మా అన్నకి సెండ్ చేసి దాంట్లో ఎడిట్ చేసి తమ్నైల్స్ చేసి అప్లోడ్ చేస్తే అప్పుడు వెళ్తుంది వీడియో.
ఎలా చాలా కష్టం ఉంది ఇప్పుడు.
మళ్ళీ మా అన్న ఏం చేస్తాడు, 5 minutesకి ఒకసారి మొబైల్ ఇవ్వడు, తీసుకొని వెళ్ళిపోతాడు. వాడు ఇచ్చిన 10 minutesలోనే నేను ఎడిటింగ్ చేయాలి, తమ్నైల్స్ చేయాలి, అప్లోడింగ్ చేయాలి, అది అప్లోడ్ అయ్యేదాకా ఆగాలి.
అబ్బా కాసేపు చెయ్యంగానే కథ 2 నిమిషాలు నా దగ్గర ఉందంటే పాపం ఇక వచ్చేసి ఫోన్ ఇయ్యవా, ఆగు తర్వాత చేసుకుని యూట్యూబ్ అనుకుంటే వెళ్ళిపోతాడు.
అస్సలు
అబ్బా వచ్చిన సంతోషమేమో కానీ నాకు యూట్యూబ్ అబ్బా నేను అకౌంట్ దొరికిందిరా దేవుడు అనుకున్నా. కానీ ఇప్పుడు మా ఓడితో ఎంట పడాలి. మా ఓడు కాసేపు కూడా నా ఫోన్ ఇవ్వనే ఇవ్వడు. సరే అయితే ఇందులో చేద్దామంటే ఇందులో ఏమో అయితేనే లేదు, నాకు చాలా ప్రాబ్లం అవుతుంది నాకు. అబ్బా మళ్ళీ ఇంకోటి ఏంటంటే మొన్న నేను గణేషుడిది పెట్టినా కదా, ఆ వీడియో మళ్ళీ ఫస్ట్ నుంచి చూడండి, లైక్ చేయండి. ఎందుకంటే ఆ వీడియో మాకు అప్పటికి మా పాపకు చెప్తూనే ఉన్నా.
అబ్బా మమ్మీ మొత్తం నా మీదకి వెయ్యకు అసలు.
నేను ఫస్ట్ నుంచి కూడా మొత్తుకుంటానంట, మా ఓడును మా పాప మా బాబు ఇద్దరు కలిసి ఎట్లా అంటే చెప్తున్నా, నేను నిజం చెప్తున్నా.
చూసినారా నా మీదకే వస్తుంది. నేను మమ్మీకి మొత్తం వీడియో ఎడిట్ చేసి ఇచ్చేస్తా, మమ్మీ ఏమైనా ఉంటే చూసుకో మమ్మీ అని. ఎందుకంటే నేను చూడలేను మా మమ్మీ వీడియో ఎక్కువ, నేను ఫోన్ యూజ్ చెయ్య.
నేను ఎందుకు చూడలేదంటే మా వాడు అస్సలు చూడనియడు.
ఇక మళ్ళీ టైం అయిపోతుంది చూసి మమ్మీ అందులో ముందే చెప్పిన నేను, ఎందుకంటే ఏమో చూడలేదు.
చూడలేదు, మళ్ళీ నేను అది అప్లోడ్ చేసేసిన.
అయినా కూడా అన్నది కదా మన 4000 వాచ్ టైం అయిపోయింది కదా మమ్మీ, మనకి ఏం కాదనేసి మా వోడు మా ఇద్దరు కలిసి నన్ను మెదడు తిన్నారు. ఏం కాదు ఏమవుతుంది ఇంక నీ 4000 అయిపోయింది కదా నవ్వకు మళ్ళా అనేసి అన్నారు. ఇక సర్లే నేను అప్పటికి అంటేనే ఉన్నా వద్దు మమ్మీ మనది వాయిస్ ఉండాలి, మనదే ఇట్లా పాటలు సాంగ్స్ అవి ఏం ఇప్పటి వరకు నేను పెట్టనే పెట్టలేదు. ఒకప్పుడు పెడితే అన్ని డిలీట్ చేయించిన, అమ్మో మళ్ళీ ఇట్లా అంటే నేను అన్నీ తెలుసుకుంటా అనమాట.
తప్పులు అనేవి అందరికీ సహజమే కదండి, మీరు చెప్పండి.
ఉన్నది పోతుంది ఛానల్. ఇప్పుడు ఇంకా స్ట్రిక్ట్ అయిపోయింది అసలు. నేను ఇంత కష్టపడి వచ్చి అన్ని అంటే మనకి ఉంటారు కదా ఇట్లా యూట్యూబ్ ఎట్లా చేయాలి, ఎట్లా పెట్టాలి, ఎట్లా అవన్నీ నేను వింటా, కానీ వీళ్ళు వినరు. విన్నది వాళ్ళు చెప్పినా కూడా ఏపో అవన్నీ వేస్ట్ మాటలు అనేసి అంటారు. కానీ నేనైతే ఇక నేను అందుకే అసలు అది ఇంకోటి చెప్పాలా మీకు, నాది ఎప్పుడో అయిపోతుండేనండి నా ఛానల్, అసలు ఎప్పుడో అయిపోతుండే, మనీ కూడా పడుతుండే.
అది నీ ఛానల్ కాబట్టి నువ్వే ఎన్నుకోవాలి, లేకపోతే ఇంట్రెస్ట్ లేకపోయి ఉంటే
వీళ్ళు మా ఓడును ఈమె ఇద్దరు కలిసి నన్ను అయితే ఆగం పట్టించిల్లు. ఎందుకంటే ఏమవుతుంది మమ్మీ ఇవాళ ఒక వీడియో పెడతారు, నెలకు ఒక వీడియో పెట్టాలన్నారు. ఇంకో నవ్వుతుంది. ఫస్ట్లో నేను అట్లే చేసేదాన్ని, నాకేం తెలుసు ఏమో వాళ్ళకంటే ఎక్కువ తెలుసా నాకు అనుకుంటా. ఒక వీడియో పెడితే 10 రోజులకు ఒకటి, 15 రోజులకు ఒకటి. మమ్మీ అట్లా నేను ఒక్కసారి విన్న వీడియో విన్నాక మమ్మీ గదేం దగ్గర అట్లా పెట్టుతున్నావా, అట్లా పెట్టొద్దట, ఏ అంత వేస్ట్ మాట మమ్మీ, వాళ్ళ మాట నువ్వు వింటావా అనేసి అన్నది.
సరే, తన పాయింట్ ఆఫ్ వ్యూ ఒకటే చెప్పింది. సరే, నాది తప్పు ఉంది, 1% తప్పు ఉంది.
100% ఉంది మళ్ళా. అబ్బా
సరే, ఏదో ఒక కొంచెం కొంచెం చిన్నపిల్లని తప్పు ఉంది. మా మమ్మీ ఏం చేసిందో నేను చెప్తాను చూడండి. కష్టపడి ఒక బుక్ పెట్టిన మా మమ్మీకి, ఇట్లా ఎడిట్ చేయాలి మమ్మీ, ఇట్లా వేయాలని చెప్తూ పెట్టిన. సరే రాసుకో మమ్మీ, ఇది ఇట్లా ఎడిట్ చేయాలి మమ్మీ, వీడియోస్ చూసుకో మమ్మీ, యూట్యూబ్లో వీడియోస్ ఉంటే ఎడిట్ చేయడానికి చూసుకో మమ్మీ అని చెప్పిన. అది చెప్పిన మొత్తం బుక్లో పాయింట్ టు పాయింట్. మళ్ళీ మా మమ్మీకి ఇట్లా ఈ యాప్ పేరు తెలీదు, ఆ యాప్ది బొమ్మ గీయాలి. సరే అయిను ఆగు నేను చెప్పని, పాయింట్ టు పాయింట్ బొమ్మ గీసి మంచిగా చెప్పిన.
అబ్బా నీకు ఇంకో విషయం చెప్పనా,
తను ఏం చేసింది తెలుసా, జస్ట్ 2 months, నేను హాస్టల్కి పోయి 4 months అవుతుంది, ఒక 5 videos మీరే పెట్టు చూసినారు అనుకుంటా. ఇక ఒక్కొక్క వీడియో చూడాలని నేను ఎడిట్ చేసినట్టే లేదు అసలు.
ఇంకా నాకు ప్రాక్టీస్ అప్పుడు నాకు ఇంట్రెస్ట్ ఉన్నప్పుడేమో
ఇప్పుడు మొత్తం మర్చిపోయింది. మళ్ళీ స్టార్టింగ్ నుంచి అది చేయాలంటే ఇక నా వల్ల కాదు, నేను చెయ్యను కూడా.
మళ్ళా మర్చిపోయినా నేను.
నేను ఉన్న అన్ని రోజులు అప్లోడ్ అయితే చేస్తా వీడియో.
కానీ ఇప్పుడు గుర్తున్నాయిలే. కానీ ఇప్పుడు నా ప్రాబ్లం ఏంటంటే మా వోడు దాంట్లో మళ్ళీ వీడియోలు ఎక్కించి పంపించి మళ్ళీ వీడియో తీయాలి. మా వాడు ఏం చేస్తాడు, ఇస్తామమ్మ అనుకుంటా ఇస్తాడు, ఆగరాదు ఆగరాదు అంటాడు, 2-3 గంటలు చేస్తాడు. ఇచ్చినాక మళ్ళీ ఇయ్యరా అనేసి అంటే అసలుకే ఇయ్యడు. ఈమె ఇట్లా ఆయన అట్లా అట్లా అనేసి నా అన్నీ వెనకబడ్డే, లేకపోతే నాది ఎప్పుడో అయిపోతుండే. కానీ చాలా.
కొన్ని తప్పులు అయితే మా మమ్మీ కూడా ఉన్నాయి, అది కూడా.
ఎందుకమ్మా?
మరి నీ కూడా మమ్మీ మా ఇద్దరి మీదకే దోషేస్తే ఎట్లా మమ్మీ? నీ కూడా కొన్ని ఉన్నాయి.
నాకైతే అసలు లేవు. నేను ఎందుకంటే చెప్పనా, నేనైతే ప్రతి ఒక్కటి నేను నిజాలే చెప్తా.
నీకు ఎడిటింగ్ చేయడం రాదు.
ఎందుకంటే కాకపోతే నాకు స్టార్టింగ్లో బాగా ఇంట్రెస్ట్ ఉండే చెప్పరాదు మనం అంటే చెప్పకపోతుండే. ఎందుకంటే నేను ఫోను
మరి నీ ఛానల్ గురించి నీకే ఇంట్రెస్ట్ లేదు, మరి మాకెట్లుంటుంది?
ఇంట్రెస్ట్ లేక కాదనే, నాకు ఇంట్రెస్ట్ ఉంది, నువ్వు చెప్పమంటే ఆమె చెప్పకపోతుండే. ఎందుకంటే ఎందుకు
ఖర్చు అవుతుంది అని అంటే నేను ఇయ్యను పో, నాకేంది అని ఫోన్లో యూట్యూబ్ చూస్తుండే, షార్ట్స్ చూస్తుండే, నాకెందుకు అని చెప్పేసి నేను కూడా వదిలేస్తాను.
రోజుకి 30 రూపీస్ తీసుకుంటుండే. అమ్మో నా దగ్గర అదే
తీసుకుంటుండేరా.
ఇంకా చూడు, అవి ఒక్కరోజు ఇవ్వకపోతే మాత్రం నన్ను సంపక తింటుండే.
ఒక్కసారి చెప్తున్నా, నిజం చెప్తున్నా, ఒక్క రూపాయి సొట్టు.
అబద్ధాలు ఆడకే.
అబద్ధాలు ఆడకు మమ్మీ, గలీజ్ ఉంటుంది.
అయితే ఇంకోటండి మేము మర్చిపోయినా, నాది వీడియో మళ్ళీ మన గణేషుడిది పెట్టినా కదా మొన్న, మళ్ళీ స్టార్టింగ్ నుంచి చూసి లైక్ చేయండి. ఎందుకంటే అది దాన్ని ఏమంటారు మమ్మీ, మొన్న ఏదో పడ్డది కదా సాంగ్ పడితే
ఇక కాపీరైట్.
కాపీరైట్ పడ్డది. మళ్ళా 2 రోజులు బతిలాడి కాలు మొక్కి నేను చేయనంటే చేయనంటుంది, మళ్ళీ కాలు మొక్కి దండం పెడతానే అది ఇదంటే అటో ఇటో చేసింది. అందుకే అంటున్నానండి మళ్ళీ ఫస్ట్ నుంచి చూడండి, లైక్ కొట్టండి, ఓకేనా ఫ్రెండ్స్? కానీ చివరి దాకా చూడండి. ఇక నేనైతే ఇక్కడ నుంచి మాత్రం మంచి మంచినే తీస్తా. కాకపోతే మళ్ళీ మా వాడు నా ఫోన్ రిపేర్ అయ్యేదాకా మళ్ళీ మా వాడు నన్ను అయితే చాలా ఇబ్బంది పెట్టేటే కనబడుతుండు. మళ్ళీ మా వాడు పొద్దున పోతే ఏదో డ్యూటీ చూసుకున్నాడు, పొద్దున పోయిందంటే మళ్ళీ నైట్ వస్తాడు. ఆ నైట్ వరకు ఆగాల. ఆ నైట్ కూడా
ఆ నైట్ టైంలోనే నేను ఎడిట్ చేయాలి, తమ్నెల్స్ చేయాలి, అప్లోడ్ చేయాలి.
ఇంకా ఆమె ఇంకా 5 డేస్ అయితే వెళ్ళిపోతుంది. ఇక నాకే వాడిని బతిలాడాలా చెయ్యాలా. నైట్ 11, ఒక్కోసారి 10:30 11 కూడా అవుతుంది మా వాడు వచ్చేసరికి. ఎందుకంటే ఒక జాబ్ కానీ పోతున్నాడు. ఇక ఎప్పుడు పెట్టాలో నేను ఎప్పుడు చేయాలి, పొద్దున్న ఇవ్వమంటేనైతే పొద్దున్నే వెళ్ళిపోవాలా మళ్ళీ
మళ్ళీ ఆ జాబ్ ఎలా ఉంటుంది అంటే ఒక్కొక్కసారి విలేజ్కి కూడా పోవాల్సి వస్తుంది 4-5 డేస్.
అట్లా. మళ్ళీ నాకు ఇది ఒక్క రన్
కొంచెం Videos లేట్ అవ్వచ్చు, కానీ మీకు promise, I promise, we promise, promise చేద్దాం దాన్ని.
కానీ చివరి దాకా పెట్టిన దేనికి
ప్రామిస్, మేము Videos పెడుతూనే ఉంటాం, వీలైనంత వరకు చేస్తూనే ఉంటాం మిమ్మల్ని.
కానీ లేట్ అయిందనేసి చూడకుండా ఉండకండి, మొత్తం పూర్తి అయ్యేదాకా చూడండి. ఇక్కడ నుంచి అయితే నేనైతే మంచినే పెడతాను. నేనైతే ప్రతిదీ పెడతా, మొక్కల గురించి, వంట గురించి, మన జవహర్ నగర్లో ఏమైనా
ఆయన పెంటల గురించి అంటే జవహర్ నగర్లో ఆయన మంచి విషయాల గురించి. ఏం కాదు, నేనేమైనా అన్నానా చెప్పండి.
తిన్నారా? ఇంకా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. వీడియో ఎట్లుందో. ఫస్ట్ టైం యూట్యూబ్ వీడియోలో మాట్లాడుతున్నా, నా వాయిస్ విని దర్చుకోకండి. అంత బాగుండదు మా మమ్మ అంతా, ఏదో లైట్గా.
కానీ చూడండి, చివరి దాకా చూడండి నా వీడియోస్ మాత్రం కంపల్సరీ. తెలిసిన వాళ్ళు ఉంటే మళ్ళీ మన వాళ్ళందరూ చెప్పండి, ఎందుకంటే వాళ్ళకి తెలియదు కదా, మళ్ళీ ఏమో పెట్టలేదు అనేసి అనుకుంటారు. కానీ నా ఎట్లాగైనా ఛానల్ మళ్ళీ గ్రోత్ కావాలని అనుకుంటున్నా. కానీ నాకైతే మనీ రాకపోయినా ప్రాబ్లం లేదు, ఎందుకనేసి అంటే నాకు అవి ఒక మెమోరీస్, నాకు అవి జ్ఞాపకార్థాలు అనమాట. నాకు ఎక్కడికి వెళ్ళినా కూడా అబ్బా నాకైతే మన ఫొటోస్ మనము వాట్సాప్లో పెడతాము, అందులో పెడతాం, కానీ ఎప్పటికైనా డిలీట్ అవుతాయి. కానీ మనం యూట్యూబ్లో పెట్టినామంటే అవి ఎప్పటికీ అవి ఒక గుర్తు అనమాట, తీపి జ్ఞాపకాలు. ఓకేనా ఫ్రెండ్స్? కష్టం వచ్చినా బాధ వచ్చినా నాకైతే యూట్యూబ్ అనేది మంచి గుర్తింపు.
అంతే.
ఓకేనా?
ఉంటామండి ఇక, బాయ్.
కానీ నచ్చితే లైక్ అయితే చేయండి, చివరి దాకా
లైక్, షేర్, సబ్స్క్రైబ్ ప్లీజ్ please.
గంట సింబల్ నొక్కితే నా ఛానల్ మొత్తం వస్తుంది. కొంచెం బోరు కొడుతుందని అనుకోకుండా చివరి దాకా చూడండి.
బాయ్.
అప్పుడప్పుడు.
అయ్యో.